Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరందరూ హెల్తీగా ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే మీకు ఒక మంచి సాంబార్ అయితే చూపిస్తానండి. చాలా బాగుంటుందన్నమాట, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అదేవిధంగా ఈరోజు ఒక కొత్త ముగ్గు అయితే వేశాను, అది కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అనిపించింది నాకు. సో నా వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చాలా మంచి ముగ్గు అనమాట. అసలు బిగినర్స్కి రాని వాళ్ళకి కూడా ఈజీగా నేర్చుకోవచ్చండి, అంత ఈజీగా ముగ్గు అయితే వేశాను ఈరోజు. కాబట్టి నా వీడియో మొత్తం చివరి వరకు అయితే చూడండి, ఓకేనా? చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే ఈరోజు సాంబార్ చేస్తానని చెప్పాను కదా, సో దానికోసం అని చెప్పేసి నేను ఫస్టే చింతపండు అయితే నానబెట్టేశానండి. సో నేను రెడ్ బకెట్ ఉంటుంది కదా, బిర్యానీ బకెట్, అందులో అయితే నేను చింతపండు అయితే పెడతానమాట. ఎందుకంటే మనం చింతపండు బ్లాక్ కాకుండా ఉండడానికి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి, అందుకే మీకైతే చెప్తున్నాను. ఇంకా నేనైతే ఒక రెడ్ బకెట్ ఉంది, అందులో అయితే చింతపండు అయితే పెట్టేస్తాను. ఆ తర్వాత చూడండి, ఇంకా నేను ఫస్టే రైస్ అదేవిధంగా చింతపండు అయితే నానబెట్టేశాను. సో మనకు ఈజీగా పని అవుతుందని చెప్పేసి అంతలోపు అవి నానతాయి కదా, ఇంకా నేను బయట వచ్చేసి మొత్తం ఉడవడం అయితే స్టార్ట్ చేశానండి. సో మీకు తెలుసు కదా, ఇంకా నేను మార్నింగ్ టైంలో ఖచ్చితంగా ఫస్ట్ బయట ఊడ్చి తూడ్చేసి ఆ తర్వాత ఒక్కొక్కసారి టైం ఉంటేనేమో ముగ్గు అప్పుడే పెట్టేస్తాను. లేదు మా పిల్లలకి ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నప్పుడేమో ఇంకా తర్వాత మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ముగ్గు అయితే పెడతానమాట. సో ఇంకా ఈరోజు అయితే కొంచెం నాకు ముగ్గు పెట్టడానికి లేట్ అయింది. ఇంకా సాంబార్ చేసేవరకు కొంచెం సాంబార్ అనేది పెద్ద ప్రాసెస్ కదా, సో దానికోసం అని చెప్పేసి ఇంకా టైం అక్కడే చాలా అయ్యింది. ఇంకా నెక్స్ట్ మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ముగ్గు అయితే మీకు చూపిద్దామని చెప్పేసి తర్వాత అయితే చూపిస్తానండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకా బయట మొత్తం అయితే నాకు 2 సైడ్స్ ఉన్నాయి కదా, సో ఆ సైడ్స్ అదేవిధంగా ఈ చెట్ల కింద మొత్తం చెట్ల ఆకులు కానీ అవన్నీ కింద పడిపోతుంటాయి అన్నమాట. ఇది వచ్చేసి సమ్మర్ సీజన్ కదండి, సో సమ్మర్లో అయితే ఆకులు మొత్తం అయితే రాలిపోతాయి కదా, ఇంకా దానికోసం అని చెప్పేసి ఇంకా చెట్ల కింద మొత్తం అయితే నీట్గా అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. చూడండి, ముందు రోజు వేసిన ముగ్గు మాత్రం అలాగే మీకు కనిపిస్తుంది కదా. నేను వేసిన ముగ్గు అయితే ఆల్మోస్ట్ కొంచెం పోతుంది, ఆ తర్వాత కొద్దిగా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ చూడండి, బయట మొత్తం ఊడ్చేసి ఆ తర్వాత తూడ్చేసాను అనమాట. అదంతా వీడియో తీద్దామంటే ఇంకా మార్నింగ్ టైం కదా, నేను అందులోనూ ఈరోజు కొంచెం 6 o'clock అట్లా లేసానండి. వీడియో తీసుకునే టైంలో ఏంటంటే కొంచెం త్వరగా లేస్తే మనకి పనులు అనేవి త్వరగా అయిపోతాయి. కానీ ఇంకా నేను మర్చిపోయి అలాగే పడుకున్నాను, అస్సలు మేలుక రాలేదు. ఇంకా దానికోసమని 6కి లేసానండి. అందుకోసం ఇంకా తొందర తొందరగా పనులు అనేవి చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ చూడండి, పప్పుకి అయితే నేను పెట్టేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను కుక్కర్లో పప్పు అయితే ఉడికించుకుంటాను అనమాట.
సో ఇంకా ఒక చిన్న కప్పు ఉంటుంది కదండి, సో ఆ కప్పుతో అయితే నేను పప్పు అయితే వేసుకున్నాను. అయితే నేను అందాదా వేస్తానండి, నాకు ఎంత ఏంటి అని చెప్పేసి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట, అందుకే అందాదా వేసేసాను. ఆ తర్వాత ఇంకా పప్పుకి పెట్టుకోవడానికి వాచర్ ఉంది కదండి, అదైతే ఏం చేయాలంటే మనం పప్పు కుక్కర్ ఎప్పుడైతే పెట్టుకుంటామో ఆ టైంలో విజిల్స్ రావాలంటే వాచర్ ఉంది కదా, దాన్ని వచ్చేసి మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లోనన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే కొన్ని వాటర్ తడుపుకొనైనా పెట్టుకోవచ్చు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలేదు, మర్చిపోయాను. సో ఇంకా దానికోసం అని చెప్పేసి నేను వాటర్లో తడిపేసి అయితే పెట్టాను. అలా పెట్టుకుంటే మనకి కుక్కర్ విజిల్స్ అనేవి చాలా త్వరగా వస్తాయి. అదేవిధంగా మనకి ఏమైనా ప్రాబ్లం ఉన్నా, కుక్కర్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరేనండి, చాలా మంచిగా విజిల్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పేసి చెప్తున్నాను. ఇలా వాచర్ని తడుపుకొని పెట్టుకుంటే విజిల్స్ అనేవి మంచిగా వస్తాయండి. ఈ టిప్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా నేను సాంబార్ చేస్తానని చెప్పాను కదా, సో దానికోసం అని చెప్పేసి నేనైతే ఇంకా మా వారైతే ఇంకా వెనస్డే రోజు కూరగాయలన్నీ తీసుకొస్తారండి. ఆల్మోస్ట్ మా వారే తీసుకొస్తారనమాట. మా వారు మా చిన్నోడు వెళ్ళేసి కూరగాయలు తీసుకొని వస్తారు. ఇంకా నాకైతే కొంచెం ఇంట్లో పనులు ఉంటాయి కదా ఈవినింగ్ టైంలో అని చెప్పేసి ఇంకా వాళ్ళకే చెప్తాను, వాళ్ళే తీసుకొస్తారనమాట. ఇంకా ఈరోజు నేను సాంబార్ చేస్తానని చెప్పాను కదా, దానికోసం అని చెప్పేసి ఇంకా కూరగాయలన్నీ అయితే కట్ చేస్తున్నాను. నేను వచ్చేసి సాంబార్ చేయడానికి పచ్చిమిర్చి, అదేవిధంగా బెండకాయలు, టమాటాలు, మునక్కాడలు, క్యారెట్, అదేవిధంగా ఒక వంకాయ అయితే వేసి చేస్తున్నానండి ఈరోజు సాంబారు. సో మనకి సాంబార్లో మనకి ఏ వెజిటేబుల్స్ కావాలనుకుంటే ఆ వెజిటేబుల్స్ అయితే వేసి చేసుకోవచ్చు అనమాట. సాంబార్ మాత్రం టేస్ట్ సూపర్ సూపర్గా ఉంటుందండి. నాకు మాత్రం సాంబార్ అంటే నా ఫేవరెట్. ఎందుకంటే ఇంకా మా ఇంట్లో మీకు తెలుసు కదండి, చాలా మట్టుకు మేము పప్పు చేసుకోవడం చాలా తక్కువ అనమాట. సో ఇంకా సాంబార్ చేస్తే మాత్రం అందరు తింటారు. ఇంకా దానికోసం అని చెప్పేసి ఈరోజు సాంబార్ అయితే వేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత చూడండి, ఫస్ట్ వచ్చేసి పచ్చిమిర్చి కట్ చేశాను. తర్వాత బెండకాయలు అయితే ఈ విధంగా కొంచెం పొడుగా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోండి. సో ఇంకా మనం ఎప్పుడైనా రసం చేసుకోవాలన్నా బెండకాయలు ఇలా కట్ చేసుకుంటే టేస్ట్ మాత్రం బాగుంటుందన్నమాట. చాలా త్వరగా కూడా ఉడికిపోతాయండి, అందుకోసం అలా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా టమాటాలు రెండు అయితే తీసుకున్నాను. అవి వచ్చేసి ఇంకా సాంబార్ కాబట్టి పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ కూడా పొడవుగా అయితే కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా మునక్కాడలు అయితే తీసుకున్నాను. అవి వచ్చేసి 10కు 3 అయితే ఇచ్చారనమాట. సో ఇంకా 3 కూడా మొత్తం కట్ చేసి వేస్తున్నానండి. సో మనం ఇంకా మార్నింగ్ టైంలో అస్సలు టైం అనేది సరిపోదండి, నాకైతే అస్సలు సరిపోదు. ఎందుకంటే మా పిల్లలకి వ్యాన్ అనేది చాలా త్వరగా వస్తుందన్నమాట. అందులోనూ ఇంకా ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, ఇంకా మా పిల్లలకు ఎగ్జామ్స్ అయితే అవ్వలేదండి.
సో ఇంకా నెక్స్ట్ మంత్ వాళ్ళకు 7th నుంచో 9th నుంచో ఎగ్జామ్స్ అనుకుంటా. ఇంకా అప్పటి వరకు ఇంకా వాళ్ళని అయితే ప్రిపరేషన్ అయితే చేయించాలి ఎగ్జామ్స్కి. ఇంకా చూడండి, నెక్స్ట్ ఇంకా అన్ని వెజిటేబుల్స్ అయితే ఫస్ట్గానే కట్ చేసి పెట్టుకోవాలి. అలా కట్ చేసి పెట్టుకుంటే మనకి కర్రీ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా నేనైతే ఇంకా చాలాసేపు నిలబడి అలా కట్ చేస్తూనే ఉన్నాను. చూడండి, అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. అయితే వంకాయ చివరిలో వేద్దాంలే అని చెప్పేసి మనం ఉడికించుకునేటప్పుడు కట్ చేసి వేద్దామని చెప్పేసి అలాగే పెట్టేశాను అనమాట. ఆ తర్వాత చూడండి, ఇంకా సాంబార్కి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఆ తర్వాత ప్యాన్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని అన్ని వెజిటేబుల్స్ మనకి ఉడకాలి కదా, సో దానికోసం అని చెప్పేసి నేను 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసానండి. మీకు కావాలనుకుంటే 2 టేబుల్ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే వెజిటేబుల్స్ అన్నీ ఉడకాలి కదా అని చెప్పేసి 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మెయిన్ ఇక్కడ ఇంగ్రీడియంట్స్ వచ్చి మెంతులు అయితే వేసుకోవాలండి. కొన్ని వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే చేదు అయిపోతుంది అనమాట. కొన్ని మెంతులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి బెండకాయలు అయితే వేయాలన్నమాట. ఎందుకంటే బెండకాయలు వేసేసరికి అది మొత్తం చిగులుతుందండి, పైనకి వస్తున్నాయి అనమాట, మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ అవుతుంది. దానికోసం అని చెప్పేసి ఫస్ట్ మూత పెట్టేసి బెండకాయలు వేసి అవి ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా క్యారెట్ అయితే తీసుకున్నాను, అది కూడా వేసేసి ఒక 2 మినిట్స్ అలా వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత మనం ఫస్ట్ పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి కూడా వేసుకోవాలండి. సో ఇందులో వచ్చేసి నేను పచ్చిమిర్చి వేస్తున్నాను, అదేవిధంగా కొంచెం కారం కూడా వేస్తున్నాను అనమాట. సో మీ టేస్ట్కు తగ్గట్టుగా మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఇలా చేస్తున్నాను, నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇంకా మొత్తం పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇప్పుడు ఈ టైంలో అయితే నేను వంకాయ అనేది తీసుకొని కట్ చేసి వేస్తున్నాను. సో వంకాయ వచ్చేసి పొడవుగా కట్ చేసి వేసుకోండి, ఇంకా ఎవరిష్టం వాళ్ళది. నేనైతే పొడవుగా కట్ చేసి వేసాను. వేసేసి అది కూడా ఒక కొద్దిసేపు కలిపేసి ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలన్నమాట. సో మనము స్టవ్ వచ్చేసి కొంచెం సిమ్లోనే పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. ఎందుకంటే మనం స్టవ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మొత్తం మాడిపోతుందన్నమాట, వెజిటేబుల్స్ అన్నీ మాడిపోతాయి. దానికోసం అని చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా చూడండి, మొత్తం అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మునక్కాయలు అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కొద్దిసేపు మూత పెట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ కొద్దిసేపు వేయించుకోవాలండి. అలా చూసుకుంటూ ఉంటేనే కదా మనకి ఏమాత్రం మాడకుండా మంచిగా అనేది వస్తుంది. ఆ తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా కొంచెం పసుపు అయితే వేసానండి. సో నేను ఫస్ట్ పప్పులో అయితే పసుపు ఆయిల్ వేసి ఉడికించుకున్నాను అనమాట పప్పు మొత్తము. అందుకోసం అని చెప్పేసి ఇందులో కొంచెమే వేశాను పసుపు, ఎందుకంటే అందులో పసుపు వేసి ఇందులో వేసేసరికి ఎక్కువ అయిపోతుంది. సో కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. నాకైతే పప్పు ఉడికిపోయింది అనమాట. ఇంకా పప్పునైతే పక్కకైతే పెట్టేశానండి. ఇంకా అది ప్రెషర్ మొత్తం పోయే వరకు టైం పడుతుంది కదా, అందుకని పక్కకు పెట్టేశాను. ఆ తర్వాత చూడండి, ఇంకా మునక్కాయలు వేసినాక మెయిన్ మునక్కాయలు ఉడకడానికి కొంచెం టైం అనేది తీసుకుంటుంది. ఒక 10 మినిట్స్ అలా మునక్కాయలను అయితే ఉడికించుకోవాలండి. సో నేను మూత పెడుతూ తీస్తూ అలా ఉడికించుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా మా పిల్లలు అయితే లేచారు. వాళ్ళైతే ఇంకా బ్రష్ అయితే చేసుకొని వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి వాళ్ళకి. ఇంకా వాళ్ళైతే స్నానాలకైతే వెళ్ళిపోయారనమాట. నాకు ఒక సైడ్ టైం అవుతుంది, అదేవిధంగా ఇంకొక సైడ్ వంట చేయాలి. ఇంకా అసలు వంట కాలేదండి. టైము 6:45, 7 కావస్తుంది, అయినా కానీ నా వంట కాలేదనమాట. ఇంకా ఎలా ఉంటుంది చెప్పండి యూట్యూబ్ వాళ్ళ తిప్పలు. మార్నింగ్ టైంలో అసలు టైం అనేది కుదరదనమాట. అయినా సరే మనము ఎక్కువ శాతం వంటలు చేసేది మార్నింగ్ టైమే కదా, ఇంకా ఖచ్చితంగా అప్పుడే వీడియో తీయాల్సి వస్తుంది. ఇంకా నాకు కూడా అలాగే జరుగుతుందండి. అసలు టైం అనేది అయిపోతూనే ఉందన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. చూడండి, ఇంకా పప్పు అయితే ఒక సైడ్ పెట్టేసుకున్నాను. పప్పులో కొన్ని వాటర్ వేసి మొత్తం మెత్తగా అనుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను చింతపండు రసం కూడా ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇంకా తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఫస్టే చింతపండు రసం మొత్తం అయితే తీసి పెట్టుకున్నాను. మీకు ఎంత కావాలో అంత చింతపండు రసం అయితే తీసుకోండి. నేనైతే ఒక 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను అనమాట. అదైతే కరెక్ట్గా సరిపోతుంది నాకు. ఇంకా చూడండి, మొత్తం చింతపండు రసం అందులో వెజిటేబుల్స్ వేసేసి ఆ తర్వాత ఇంకా ఇందులో ఈ టైంలో అయితే మీరు కారం అనేది యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక 2 స్పూన్స్ కారం అనేది యాడ్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకా కొంచెం అనేది యాడ్ చేయొచ్చు. నాకైతే కొంచెం తగ్గుతుంది అని చెప్పేసి నేను ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఎందుకంటే మనం ఆల్రెడీ పప్పు ఉడికించుకున్నాం కదా, అందులోనూ చింతపండు అనేసరికి కారం అనేది తగ్గుతుందండి, అందుకోసం అని చెప్తున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇందులో సాల్ట్ అయితే వేసుకోండి. ఇంకా నేను వచ్చేసి ఒక 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసాను. ఆ తర్వాత చివరిలో మీరు చూసి వేసుకోవచ్చు. సాల్ట్ మాత్రం కొంచెం తగ్గించి వేసుకోండి. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా మొత్తం మసలాలన్నమాట. కొద్దిసేపు ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా బాగా మసలాలి. ఉడికిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఆల్రెడీ ఉడికించుకున్న పప్పు ఉంది కదండి, ఆ పప్పు అయితే వేసాను. మీకు కావాలనుకుంటే కందిపప్పు వేసుకోవచ్చు, లేదంటే ఇంకా శనగపప్పు ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఏమో అన్ని పప్పులు కలిపేసి కూడా చేసుకుంటారు, అది మన ఇష్టం అండి. ఇంకా నేనైతే ఈరోజు కందిపప్పుతోటే ఉడికించుకొని వేసానండి. వేసిన తర్వాత ఇంకా చివర్లో వచ్చేసి మనం ఇందులో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో మీరు మీకు ఎంత గ్రేవీ కావాలి, గ్రేవీ చిక్కగానా లేదంటే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి అది మన ఇష్టం అండి. నేనైతే ఇంకా ఈ క్వాంటిటీ వచ్చే వరకు అయితే వేసాను, కొన్ని అయితే వాటర్ వేసాను. తర్వాత మెయిన్ వచ్చేసి ఇక్కడ ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి పప్పు, అదేవిధంగా వెజిటేబుల్స్ అవన్నీ బాగా ఉడికి వెజిటేబుల్స్ ఫ్లేవర్ అంతా ఈ సాంబార్లోకి వచ్చేలాగా మంచిగా ఉడికించుకోవాలన్నమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఆ తర్వాత లాస్ట్లో వచ్చేసి ఇంకా కొత్తిమీర, నెక్స్ట్ వచ్చేసి సాంబార్ పౌడర్ ఉంటుంది కదండి, అదైతే వేసేసుకోండి. ఇంకా నా దగ్గర అయితే సాంబార్ పౌడర్ అయితే ఉందన్నమాట, అది కూడా వేసేసాను. వేసేసి మొత్తం కలిపేసి ఇంకా ఒక 2 మినిట్స్ అలా ఉంచుకుంటే ఇంకా నాకు సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. అసలు నేను సాంబార్ చేస్తుంటే అసలు ఇల్లంతా ఇంత మంచిగా స్మెల్ వస్తుందో, మీకు కూడా ఇంత బాగా కనిపిస్తుంది చూడండి సాంబార్ కలర్ఫుల్గా. ఇంకా నాకు సాంబార్ అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలైతే స్నానాలు చేసేసుకొని ఇంకా మమ్మీ టైం అవుతుంది మాకు పెట్టేసేయి అని చెప్పేసి అంటున్నారనమాట. సో ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి నేనైతే ఇంకా ఆ స్టవ్ కూడా బంద్ చేయలేదండి, అలాగే పెడదాంలే వాళ్ళు తినేసిన తర్వాత నెక్స్ట్ టిఫిన్ బాక్స్లో కూడా పెట్టాలండి. వీళ్ళకు హాఫ్ డే స్కూల్స్ ఏంటో కానీ సేమ్ ఫుల్ డే స్కూల్ లాగానే లంచ్ కూడా పెట్టమని చెప్తున్నారు. వాళ్ళకి మధ్యాహ్నం వచ్చే టైంకి 1, 1:30 అలా అవుతుందండి. సో అందుకోసం అని చెప్పేసి బాగా ఆకలేస్తుందని చెప్పేసి అంటున్నారు. సో అందుకోసం అని చెప్పి ఇక వాళ్ళకి లంచ్ అయితే పెట్టి పంపించేస్తాను. ఇంకా మా పెద్దోడైతే ఇంకా తింటున్నాడండి. తను మాత్రం ఫస్ట్ ట్రిప్ వ్యాన్ అయితే వెళ్ళిపోయిందనమాట. ఇంకా సెకండ్ ట్రిప్ వస్తాడులే అని చెప్పేసి ఇంకా తినలేదండి. మార్నింగ్ టైంలో కదా కొంచెం లేట్ అవుతుందని చెప్పి సెకండ్ ట్రిప్ పంపించాను. తర్వాత మా చిన్నోడు చూడండి, ఇంకా తను మాత్రం నేను వెళ్ళిపోతాను మమ్మీ నాకు లేట్ అవుతుంది అని చెప్పేసి సైకిల్ మీద అయితే వెళ్తున్నాడు అనమాట. సో ఇంకా మా చిన్నోడిని పంపించేశాను. ఆ తర్వాత ఇంకా మా పెద్దబాబు కూడా సెకండ్ ట్రిప్ వ్యాన్ వచ్చేసరికి తను కూడా వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మీకైతే చెప్పాను కదా, మీకైతే ఒక ముగ్గు అయితే చూపిస్తానని చెప్పేసి. సో ఈరోజు ఆ ముగ్గు అయితే చూపిస్తున్నానండి. అది వచ్చేసి 9 చుక్కలు, ఒక అటు ఇటు ఒక్కొక్క చుక్క వదిలేసి ఒకటి వచ్చే వరకు అయితే పెట్టుకోవాలన్నమాట చివర్లో. నెక్స్ట్ చూడండి నేనైతే ఎలా వేస్తున్నానో మీరు కూడా అలాగే వేయండి. అసలు ఈ ముగ్గు మాత్రం ఎంత ఈజీగా ఉంది తెలుసా అండి, చిన్న పిల్లలు కూడా వేస్తారనమాట, అంత ఈజీగా ఉంది అసలు. చాలా బాగా వచ్చిందండి ముగ్గు మాత్రం. నెక్స్ట్ మీకు బార్డర్లో కూడా నేను ఈరోజు ఒక కొత్త ముగ్గు అయితే వేశాను. ఈరోజు చూపిద్దాము మీకు అని చెప్పేసి కొత్త ముగ్గు అయితే వేశానండి. అది కూడా ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ముగ్గు మొత్తం వేసిన తర్వాత మెయిన్ బార్డర్స్ ఉంటాయి కదా, బార్డర్లో మాత్రం ఖచ్చితంగా ముగ్గు అయితే వేయాలండి. ఎందుకంటే కొంతమంది ముగ్గు వేసేసి వదిలిపెట్టేశారు, అలా వేయకూడదంట. సో చివర్లో మాత్రం ఖచ్చితంగా ముగ్గు అయితే బార్డర్స్తో అయితే వేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే చూపిస్తాను చూడండి నా ముగ్గు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, ఇంకా ఆ తర్వాత ఇంట్లో పనులన్నీ అయిపోయాయండి. అయిపోయిన తర్వాత ఇంకా ఆ తర్వాత నేను బాటిల్స్ ఉంటాయి కదా, మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా డీమార్ట్ నుంచి బాటిల్స్ అయితే తెచ్చానని. సో అవి మార్నింగ్ టైంలో నింపేసి పెడతాను, ఇంకా నాకు ఈవినింగ్ వరకు వస్తున్నాయి అన్నమాట అవే బాటిల్స్. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ టైంలో మళ్ళీ నింపేసి పెడితే ఇంకా మార్నింగ్ వరకు సరిపోతాయండి. అలా ఇంకా నేను వాటర్ అయితే మొత్తం నింపేసి పెట్టేస్తాను. చూడండి, ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో వచ్చేసి 4 బాటిల్స్, ఇంకా నార్మల్ దాంట్లో 2 బాటిల్స్ అయితే పెడతాను అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో అవి కొంచెం కూల్ అయిన తర్వాత అవి తీసేసి మళ్ళీ చేంజ్ చేసి మళ్ళీ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పెట్టేస్తాను అనమాట. సో ఇంకా మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే తినేసానండి. అంతలోపు ఇంకా మా వారైతే వచ్చారు, తను కూడా స్నానం అయితే చేస్తున్నాడు అనమాట. ఇంకా మిగిలిన కాస్త టైంలో అయితే నేను ముందు రోజు కుట్టిన బ్లౌజులు, అదేవిధంగా 2 బ్లౌజెస్ 2 డ్రెస్సులు అయితే కుట్టానండి. ఇంకా అర్జెంట్ అయితే వచ్చాయన్నమాట అవి. 2 డేస్ ముంగట మా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. తను మాత్రం ఇంకా నాకు అర్జెంటుగా కావాలని చెప్పేసింది అనమాట. సో తన కోసం అని చెప్పేసి నేను మిగతా బట్టలని పక్కన పెట్టేసి ఇంకా తన బట్టలు అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. చేసిన తర్వాత నాకైతే హెమ్మింగ్ చేయడం అంటే అస్సలు చిరాకండి, చాలా చిరాకు అనమాట. సో ఇంకా దానికోసం అని చెప్పేసి తప్పదు కదా, ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పేసి నేనైతే కూర్చొని ఇంకా టీవీ చూసుకుంటూ అలా హెమ్మింగ్ అయితే చేస్తున్నాను. నాకు బ్లౌజ్ కుట్టడం ఎంత ఈజీ అనిపిస్తుందో హెమ్మింగ్ చేయడం అంత కష్టం అనిపిస్తుందండి. ఇంకా తప్పదు కదా, ఇంకా నేను ఒక్కదానే చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా ఈరోజు టీవీ పెట్టేసుకొని మంచిగా టీవీ చూసుకుంటూ సాంగ్స్ వినుకుంటూ అలా ఇంకా హెమ్మింగ్ అయితే చేస్తున్నానండి. ఇంకా నాకు నచ్చని పని అంటే ఇదే అనమాట. ఇంకా కొంతమంది ఏమో నాకైతే కామెంట్స్ అయితే పెడుతున్నారండి. ఒకరేమో పాజిటివ్గా పెడితే ఒకరేమో నెగిటివ్గా పెడుతున్నారనమాట. ఇంకా ఏమైనా పర్లేదండి, ఇంకా వాళ్ళకైతే రెస్పాన్స్ అయితే ఇవ్వాలి కదా. సో దానికోసం అని చెప్పేసి వాళ్ళకైతే నేను ఏదో ఒక విధంగా రెస్పాన్స్ అయితే ఇస్తున్నానండి. ఇంకా కొంతమంది ఏమో సూపర్ అక్క అని చెప్పి పెడుతున్నారు, వాళ్ళకైతే చాలా thanks అండి. నా వీడియోస్ మీకు నచ్చినందుకే కదండి మీరు సూపర్ అని చెప్పేసి పెడుతున్నారు. సో చాలా చాలా thanks అనమాట ప్రతి ఒక్కరికి. నెక్స్ట్ ఇంకా నేను బ్లౌజ్ అయితే హెమ్మింగ్ అయితే చేయడము స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ 2 అయితే హెమ్మింగ్ చేయడం అయిపోయింది. ఇంకా ఇది థర్డ్ అనమాట. ఇంకా అలా చూసుకుంటూ హెమ్మింగ్ అయితే చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.